హలో అండి, ఈరోజు చాలా లేతగా ఉండే కొబ్బరికాయతోటి మంచి టేస్టీగా ఉండే హెల్దీగా ఉండే కూర, మంచి ప్రోటీను, హెల్దీ కూడా, అలాగే టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఇలా ట్రై చేయండి. బాగా లేతగా ఉన్న కొబ్బరికాయ తెచ్చుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం నీళ్లు తాగేసిన తర్వాత మిగిలిన కొబ్బరితో చేసుకుంటే బాగుంటుంది. అంటే కొంచెం జస్ట్ కొంచెం కొబ్బరి కడితే సరిపోద్ది. సన్నగా ముక్కలు కట్ చేసుకుని మీకు కావాల్సిన శనగపప్పుని ఎలా నానబెట్టేసుకుని కడిగి నానబెట్టేసేసుకుని ఒక గంట గంటన్నర నానితే అప్పుడు బాగా ఉడుకుతుంది. రెండు గంటలు నానినా కూడా బాగుంటుందండి. అలాగే ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, జీలకర్రతో పాటు హోల్ మసాలా దినుసులు చాలా తక్కువ, ఎక్కువ వేయొద్దు, మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. అలాగే ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేగిపోయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం ఏగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా సమానంగా వేసుకోండి, అన్నీ ఘాటుగా ఉండకూడదు. అలా మసాలా పొడి ఎలాగో వేస్తాం కాబట్టి అల్లం కొంచెం తగ్గించేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఏగిపోయిన తర్వాత టమాటా ముక్కలు, ఈ టమాటా ముక్కలు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. ఎక్కువ పుల్లగా ఉంటే బాగుండదు, అందుకని కొంచెం తగ్గించేసుకోవాలి టమాటాలు మాత్రం. నానబెట్టి ఉంచుకున్న ఈ శనగపప్పుని ఇలా వేసేసి ఇలా బాగా నానితే చక్కగా తొందరగా ఉడుకుతుందండి. లేదంటే కుక్కర్లో వేసుకోండి. ఈ కూర మాత్రం కొంచెం టైం టేకింగ్ కూర, ఎక్కువసేపే ఉడుకుతుంది. ఈ సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, కొబ్బరికాయ మాత్రం గుర్తుపెట్టుకోండి బాగా లేతగా ఉండాలి. అంత అంటే మరీ లేత ముద్ద ముద్దగా మన పేస్ట్ లాగా కాకుండా కొంచెం కొబ్బరి కడితే సరిపోద్ది అనమాట. అప్పుడు మీకు కొబ్బరి కూర టేస్ట్ ఉంటుంది, కొబ్బరి ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. లేదంటే కుక్కర్లో పెట్టేసి రెండు విజిల్ రానిచ్చుకోండి, కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. శనగపప్పు ఉడకాలి, కొబ్బరి ఉడకాలి, నీళ్లు బాగానే పడతాయి ఈ కూరకి. మధ్య మధ్యలో నీళ్లు కావాలంటే పోసుకోండి. ఇదేంటంటే పూర్తిగా ఉడికే వరకు ఉప్పు కారాలు వేస్తే మీకు శనగపప్పు అస్సలు ఉడకదండి. మధ్యలో చూసి తిప్పుకుంటూ ఉండండి, భలే హెల్దీగా ఉంటుంది. ఈ ముక్కలతోటి కంటే కూడా కొబ్బరి తురుముతో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ ముక్కలతో చేసుకోండి, వెరైటీగా ఉంటుంది. అది మనం చపాతీలోకి, రైస్లోకి, వాటిలోకి చాలా బాగుంటుంది. శనగపప్పు పూర్తిగా ఉడికిన తర్వాతే మనం ఉప్పు కారాలు వేస్తే ఉడుకుతుంది. లేకపోతే ముందే వేస్తే శనగపప్పు ఉప్పు పీల్ చేసుకుని అస్సలు ఉడకదండి, గట్టిగా బిగుసుకుపోయినట్టు అయిపోద్ది అనమాట. అది ఉడికితేనే మంచి టేస్ట్ వస్తుంది. లేదంటే కుక్కర్లో పెట్టి రెండు విజిల్లు రానిచ్చుకోండి. అప్పుడు కూడా ఉప్పు తర్వాతే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత దించే ముందు కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేటప్పటికి మంచి సువాసనతోటి నాన్ వెజ్ కూర కంటే కూడా చాలా టేస్ట్ వచ్చి చాలా బాగుంటుందండి. మంచి హెల్దీ కూడా. కాకపోతే కొబ్బరి ముక్కలు శనగపప్పు బాగా ఉడికితేనే బాగుంటుందండి. అందుకే మీరు కావాలంటే కుక్కర్లో వేసుకోండి. ఇలా గ్రేవీగా ఉండాలండి. దించిన తర్వాత చల్లబడిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది, అందుకని కొంచెం గ్రేవీగా ఉండాలి.